హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. నేను ఈరోజు అయితే చిక్కుడుకాయ టమాటా కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి, మా ఆయన కోరిక మేరకు. అదే నేనైతే పప్పుచారు చిక్కుడుకాయ కూర వండదాం అనుకున్నా, వద్దులే టమాటా వేసి వండే అని అన్నారు. ఇంకా అందుకని చెప్పి అది చేస్తున్నా. ఈరోజైతే చాలా లేట్ అయిపోయింది, దగ్గర దగ్గర రెండు అవుతుంది టైం, రెండు కావస్తుంది కదా, రెండు కావస్తుందండి టైము. ఎందుకు లేట్ అయిందంటే నిన్న పెళ్ళికి వెళ్ళాము. పెళ్ళికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయిందండి. తెల్లవారుజాము నాలుగున్నర ఐదు అయిపోయింది. నైట్ అంతా బస్సులో నిద్ర లేదు. ఆ బస్సు ఆయన అయితే ఎడాపెడా అడ్డదారులు అటు ఇటు తీసుకొచ్చి కుదుపు బస్సు మొత్తం కు కుదుపుల్లో తీసుకొచ్చేసరికి ఇక ఎవరం పడుకోలేమండి పడుకోలేదండి. ఇక ఇంటికి వచ్చి అయితే పొద్దున్నే తెల్లవారుజామున స్నానం చేసి పడుకొని మేమైతే పదకొండున్నరకు లెగిసాము. పదకొండున్నరకు లెగిసి కొంచెం టీ పెట్టుకొని తాగి టిఫిన్ బయట తెప్పించుకొని తినేసానండి. ఇంక ఇంట్లో అయితే నేను మొన్న వండుదామని చెప్పి తీసుకున్న చిక్కుడుకాయలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఇంకా చిక్కుడుకాయ టమాటా కూర వండి పది కొత్తిమీర పచ్చడి చేద్దామని అన్నీ రెడీ చేసుకున్నా. మరి ఈ రోజుకి ఇదైతే వంట అండి. ఇప్పుడు చిక్కుడుకాయ టమాటాను కొత్తిమీర పచ్చడి చేస్తా. నేను ఎట్లా చేస్తాను అన్నది మీకు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొత్త వాళ్ళు ఎవరన్నా దయచేసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ ఎందుకు అడుగుతున్నానంటే నేను మొన్న ఆల్రెడీ చెప్పానండి, అంటే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళే సెవెంటీ సిక్స్ పర్సెంట్ చూస్తున్నారు మన ఛానల్ని. ఆ చూసేదేదో సబ్స్క్రైబ్ చేస్తే మా మాకు సపోర్ట్ దొరికిద్ది కదా, అందుకని అడుగుతున్నా. అంటే మీరు మర్చిపోయి ఉండొచ్చు, ఇప్పుడు మనం ఒకళ్ళ వీడియోలు ఒక రోజు చూసినా వాళ్ళవి ఇంకా వచ్చేస్తూ ఉంటాయి, మనం సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని మీరు అలా చూసేస్తున్నారేమో, దయచేసి ఒకసారి అయితే మీరు చెక్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చిక్కుడుకాయలు అయితే ఒలిచి పెట్టేసుకున్నానండి, కొంచెం పొయ్యి మీద పెట్టుకున్నా, కొద్దిగా ఉడికితే పచ్చివాసన పోయిద్దని ఇప్పుడు పచ్చడికైతే రెడీ చేసుకుంటున్నా. కొత్తిమీర ఎక్కువ వేస్తున్నానండి, ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ మా ఆయనకి చాలా నచ్చిద్ది. అదిగోండి పచ్చిమిర్చి వేసుకున్నా, నాకైతే అవి సరిపోతాయి. మీరు ఇంకా ఎక్కువ ఎవరైనా కావాలి అని అనుకునే వాళ్ళైతే కనుక మీరు ఇంకా కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేనైతే ఒక ఐదు టమాటాలు తీసుకున్నా.
ఒక పొయ్యి మీద పచ్చడి పెట్టేస్తాను, ఒక పొయ్యి మీద చిక్కుడుకాయ కూర అయిపోతుందిలేండి ఒక పావు గంటలో. ఎలాగో ఇప్పుడే టిఫిన్ చేసాం కాబట్టి, ఇంకా ఇప్పుడే అంటే ఒక గంట అవుతుందిలేండి తిని, ఇంకా అప్పుడే తినాం కాబట్టి కొంచెం స్లోగానే అయినా ఇబ్బంది ఉండదు. ఈ టమాటా మీరు కూడా ఇంత తీసేయండి, ఎందుకంటే అది మంచిది కాదంట. ఇదివరకు ఏమీ ప్రాబ్లమ్స్ లేవు, ఇప్పుడు ఏది తిన్నా ప్రాబ్లమే. ఇందులో ఇది ఉందంటారు, అందులో అది ఉందంటారు. మన చిన్నప్పుడు అయితే మన వాళ్ళు అసలు ఇది కోసేవాళ్ళే కాదు, మామూలుగా ఏదో ఇలా కోసి చిన్నది ఊరిని అలా తీసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఇక ఏది తిన్నా ప్రాబ్లం అయిపోతుంది. నేనైతే ఇవి చాలా ముక్కలు అవుతున్నాయి కాబట్టి ఐదు తీసుకున్నా కదా, ఒకటి తీసేద్దాం అనుకుంటున్నా. మళ్ళీ మా ఆయనకి ఎక్కువ టమాటా తెలియకూడదంట, కొత్తిమీర ఫ్లేవర్ తెలియాలని చెప్పని అన్నారు. ఇప్పుడు ఏమన్నా అంటే కొత్తిమీర పచ్చడి మరి కొత్తిమీరే తెలియాలిగా, టమాటా తెలిసిద్దా అంటారు ఇంకా. అందుకనే నేను ఒకటి తీసేసాను. ఇగోండి, ఇదేం లేదండి, నేను ఇక అన్నీ కలిపేసేసి పొయ్యి మీద పెట్టేసేస్తాను. ఇంకా అదే మగ్గిపోతూ ఉండిద్ది. మగ్గిన తర్వాత అయితే మనం దాన్ని చల్లారిన తర్వాత పచ్చడి చేసుకోవచ్చు. ఇగోండి పెట్టుకుంటా పొయ్యి మీద. ఇప్పుడైతే ఇందులో ఉప్పు అన్నీ వేసేస్తానండి నేను, మళ్ళీ ప్రత్యేకంగా ఏమి వేయను తర్వాత, ఇప్పుడు వేసేస్తాను అన్నీ. ఆయిల్ కూడా, జీలకర్ర, అలాగే చింతపండు. చింతపండు ఎందుకంటే ఇప్పుడు టమాటాలు టమాటాలు చాలా పులుపుగా వస్తున్నాయి కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోండి, లేదంటే మరీ పులుపు ఉన్నా సరే మరీ పులుపు ఉన్నా సరే అది ఫ్లేవర్ మారిపోద్ది అనమాట. ఇప్పుడైతే నేను కూరకి కూడా కట్ చేసేసుకుంటా, ఈలోపు అది మగ్గేలోపు కూర కూడా కట్ చేసి పెట్టేసుకుంటే ఈ చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయినాయి కాబట్టి ఈ పొయ్యి మీద కూర అనేది నేను పెట్టేస్తానండి. టమాటాలు అయితే ఇంకొక నాలుగు టమాటాలు అలా తీసుకుంటా, ఎందుకంటే చిక్కుడుకాయ కూరలో మనం టమాటాలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుండిద్ది అనమాట. నేనైతే ఎక్కువే వేసుకుంటానండి, అందరి సంగతి నాకు తెలియదు కానీ. ఉల్లిపాయ మటుకి ఒకటి వేసుకుంటే సరిపోతుంది, నేను ఒకటే వేస్తాను. ఈ లోపైతే ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసేసుకుందాము.
కూర కోసం నేనైతే కళాయి పెట్టేస్తానండి. ఇప్పుడైతే కొంచెం రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటా. కొంచెం జీలకర్రను వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటే బాగుండిద్ది తాలింపులో. కొంచెం ఫ్లేవర్ కోసం ఒక రెండు వేస్తాను అంతే. ఇందాక పచ్చళ్ళలో కూడా నేను వెల్లుల్లిపాయ వేయలేదు కదా, ఇదిగోండి పచ్చళ్ళలో కూడా వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నా. ఒకసారి అయితే పచ్చడి కదుపుదాము, మగ్గుతుంది చక్కగా.
మీరు వేయలేదు నెయ్యి
ఏంటిదమ్మా?
నెయ్యి నెయ్యి
నెయ్యా? అదే చిన్నబాబు అయితే చక్కగా వాషింగ్ మెషిన్లో బట్టలు వేసేస్తున్నాడండి బుడ్డి బాబు. చింతలు ఇంకా ఉన్నాయి లోపల బట్టలు పడతాయి ఇంకా. అదేసేలే అది వేసాక పర్లేదు.
ఏంటి కొలత వేయకుండా అంత పోసావు? అంతే వేయాలమ్మా పలావ్?
నాకు తెలుసు.
ఏం పెట్టావు అక్కడ పడిపోయింది తెలిసిపోద్దంట చింతలకి ఎంత అయ్యాలి.
ఉహుం.
రోజు చేసావు.
రోజు వేసి వేసి అలవాటు అయిపోయిందా?
చా రోజే వేయలే.
మరి ఆడ అంటున్నాడుగా.
ఇదిగోండి జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసాను, కొంచెం కరివేపాకు వేస్తున్నా. అలాగే అవే అలాగే పచ్చళ్ళలో కూడా నేను కొంచెం వేసుకున్నా. ఇదిగోండి వేగినాయి కదా. ఇప్పుడైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. చిన్నబాబుకి అడ్డం లేకు. చిన్నమ్మ పని చేసి వస్తున్నాడు, నాకేదో హెల్ప్ చేస్తాడండి బుడ్డి బాబు చక్కగా.
మీ మరి హెల్ప్ చేస్తున్నావు కదా మరి.
ఏదో అడుగుతాడు ఇప్పుడు, కోరిక కోరతాడు చూడు.
మీ
వస్తున్నా ఉండు.
ఏంటి చెప్పు.
ఎంత పని చేశాగా ఆడుకోరమ్మంటాడు.
ఎండ చూసావు ఎలా ఉందో బయట?
ఇప్పుడేం కాదు,
ఇక్కడికి కిందకి వెళ్ళి ఏమన్నా తీసుకురమ్మా అనగానే అది ఎంత వస్తుంది.
బయట ఎండ చూసారా?
ఓకే ఇద్దరు
అదిరిపోయింది. స్లాబ్కి స్లాబ్ వరకు వచ్చింది ఇది.
అలా రివర్స్ రివర్స్ తిప్పకూడదు.
స్టార్ట్ అయిందా?
ఆహా, ఏదన్నా కిందకి వెళ్ళి తేమ్మనగానే స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
ఎండ చూసావా అమ్మ ఎంత వస్తుందో అంటాడు. ఆటకి వెళ్తాడంట.
అవును, ఆడకాడానికి అక్కడ అంటే ఉన్నాము.
దా దా దా. ఇదిగోండి ఉల్లిపాయ కూడా వేగిపోయినాయి, పచ్చిమిర్చి ఉల్లిపాయ. ఇప్పుడు టమాటా వేసుకుంటున్నా. నేనైతే ఇలా వండుతా అండి. కొంతమంది చిక్కుడుకాయలు వేసిన తర్వాత టమాటాలు వేస్తారేమో, నేనైతే ఇట్లానే చేస్తాను. నాకు ఇదే అలవాటు అనమాట. కూరకు సరిపడా ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను నేను. బంగాళదుంపలో కానీ, చిక్కుడుకాయలో కానీ, వంకాయలో కానీ, దోసకాయలో కానీ, ఎందులోనైనా కానీ, ములక్కాయలో కానీ టమాటాలు ఎక్కువ ఉండాలండి మా ఆయనకి. టమాటా కూరలోనే ఉండాలి, అలా అయితే ఇష్టంగా తింటాడు ఆయన. ఇప్పుడు ఇదైతే వేగుతుంది, మగ్గాలి బాగా మెత్తగా అయిపోయేలాగా. ఇప్పుడైతే ఇది మూత పెట్టేసి మగ్గించుకుందాము. టమాటా కూడా ఇంకా మగ్గాలి పచ్చడి, అదే కొద్ది కొత్తిమీర టమాటా ఇది కూడా చక్కగా మగ్గిపోవాలి. ఇంకా వాటర్ ఏమి ఉండకూడదండి ఇందులో. చూడండి వాటర్ ఉన్నాయి కదా, అవి ఏమి ఉండద్దు. బాగా మగ్గిపోయిన తర్వాత దీన్ని అయితే మనం మిక్సీలో వేసుకుని పచ్చడి చేసుకుందాం. దీని మీద అయితే మూత పెట్టేస్తాను. ఈ టమాటాలు మగ్గినాయో లేవో చూద్దామండి. ఇదిగోండి చక్కగా మగ్గిపోయినాయి టమాటాలు ఎక్సలెంట్గా. ఇప్పుడైతే మనం చిక్కుడుకాయలు వేసేసుకుందాం ఇందులో. ఇదిగోండి ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయలు కూడా వేసేసాను ఇందులో. ఒకసారి కలుపుతాను. లేత చిక్కుడుకాయలు ఇవి. చిక్కుడుకాయలు కూడా మీకు చూస్తే అర్థమవుతుందా, చాలా బాగున్నాయి చిక్కుడుకాయలు, చిన్న చిన్నవి. ఇప్పుడైతే ఇందులో పసుపు వేస్తానండి నేను.
ఇదిగోండి పసుపు వేసుకున్నాను, ఒకసారి కలిపేసాను. ఇది చక్కగా టమాటాలు మగ్గిపోయినాయి, చిక్కుడుకాయలు ఉడకపెట్టినాయి కాబట్టి ఇక మగ్గాల్సిన అవసరం ఏం లేదు. కారం కూడా వేసేసుకున్నా. ఒకసారి అయితే మొత్తం కలిసేలాగా కలుపుకున్నాము. సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి కూర. నేనైతే ఈ విధంగానే చేస్తాను చిక్కుడుకాయ టమాటా, నిజంగా చాలా బాగుంటుంది. ఇదిగోండి వేసేసాను కదా అన్నీ. ఇప్పుడైతే వాటర్ పోసేసుకుంటున్నా ఒక గ్లాసు. ఇదిగోండి వాటర్ పోసేసుకున్నా. నేను ఆల్రెడీ కొంచెం ఒక ఉడుకు ఉడకపెట్టే కాబట్టి ఇది పచ్చివాసన అనేది ఏమీ రాదు. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. మళ్ళీ ఒకవేళ పచ్చివాసన వస్తుందని మీరు ఏమీ అనుకోవద్దు. ఇప్పుడైతే పచ్చడి కూడా దగ్గరకు వచ్చేసిందండి. ఇంకొక రెండు నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఈ వాటర్ కూడా ఇందులో ఇంకిపోయినాయి కదా, ఇంకొక రెండు నిమిషాలు ఇది కూడా ఏమీ లేకుండా కొంచెం డ్రైగా అయితే బాగుండిద్ది అనమాట. ఓకే, రెండు నిమిషాలు ఇది మగ్గంగానే ఇంక నేను ఆఫ్ చేసేసుకుంటానండి. మళ్ళీ పచ్చడి చేసేటప్పుడు చూపిస్తా. అది కూడా పెద్ద ఏం లేదులేండి, అన్నీ ఆల్రెడీ వేసేసాం కాబట్టి మిక్సీలో ఒక ఒకసారి వేసి తిప్పడమే. ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ అడుగుతున్నా, మన వీడియోకి అయితే దయచేసి ఒక లైక్ చేసి అలాగే ఒక కామెంట్ చేయండి. కూర అయితే ఉడుకుతుంది, ఇంకా కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉంటే కూర అయిపోతుంది. పచ్చడి అయితే అయిపోయింది, కట్టేసాను నేను. ఇదిగోండి చక్కగా మగ్గిపోయింది. ఇదిగో చూసారు కదా, కొత్తిమీర టమాటా అయితే నేను ఇట్లా మగ్గిచ్చేసుకున్నాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకుందాము. ఇంకా మీకు రోలు ఉంటే కనుక రోట్లో చేసుకోండి, ఇంకా బాగుండిద్ది. నా దగ్గర రోలు ఉంది కానీ మరీ బుడ్డది, ఇది పట్టదు ఇంకా, అందుకనే మిక్సీలో వేసి చేసేసుకుంటాను. కొత్తిమీర టమాటా పచ్చడి కనుక ఇట్లా చేస్తే సూపర్గా ఉంటుందండి. ఉత్తి పచ్చడి వేసుకొని అన్నం తినేయచ్చు, అంత బాగుండిద్ది, నోటికి కమ్మగా ఉండిద్ది అనమాట. మా పక్కన పని జరుగుతుంది, సౌండ్స్ వచ్చేస్తున్నాయి అనమాట. నోటికి కమ్మగా ఉండిద్ది. ఇలాంటి పచ్చళ్ళు కనుక మనం చేసుకొని తింటే, పుదీనా పచ్చడి కానీ, లేదంటే బీరకాయ పచ్చడి కానీ, బీరకాయ తొక్కలతో చేస్తాం కదండి అది కానీ, కొత్తిమీర పచ్చడి కానీ, టమాటా పచ్చడి కానీ, గోంగూర ఎండుమిర్చి, ఇలా ఏ పచ్చడైనా సరే మనం చక్కగా కంగారు కంగారుగా చేస్తే ఏది బాగోదు. నిదానంగా చక్కగా అవి మగ్గించుకొని స్లోగా చేస్తేనే బాగుండిద్ది, చిన్న మంట మీద చేస్తేనే బాగుండిద్ది. దాని రుచి అనేది రెట్టింపు అయిద్దండి. చక్కగా ఇది పచ్చడి చేసుకుని అన్నంలో వేసుకుని వేడి వేడి అన్నంలో ఒక్క ముద్ద అన్నం నోట్లో పెడితే నోట్లో నరాలు అన్నీ జివ్వుమని నాట్యం ఆడతాయి అన్నమాట. అంత బాగుండిద్ది. ఇంకా ఏ కూర అవసరం లేదు, ఏ కూర కావాలని మనకు అనిపించదు అనమాట. అలా పచ్చడి కమ్మగా చేసుకుని ఒక ముద్ద తింటే కడుపు నిండా అన్నం తినేయచ్చు. ఇప్పుడు ఇదైతే చల్లారిపోయింది కాబట్టి, చల్లారలేదులేండి, ఇంకొంచెం చల్లారాలి. అయిపోయింది, నేను దించేసాను కిందకి. ఇగోండి చక్కగా ఎట్లా అయితే నేను అన్నీ కలిపి వేసి మగ్గిచ్చేసుకుంటాను. దీన్ని అయితే నేను కొద్దిగా చల్లారాక చేసేసుకుంటా. ఓకే అండి, ఈ కూర కూడా చక్కగా దగ్గరకు అయిపోయింది. ఇదైతే ఇంకా మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ పచ్చడి కొంచెం చల్లారిన తర్వాత పచ్చడి చేసేసుకొని చక్కగా అయితే లాగించేద్దాం. ఇవాళ మంచి వెజ్ కర్రీస్, వెజ్ కర్రీ పచ్చడి కమ్మగా తినొచ్చు అనమాట పెరుగేసుకుని. ఓకే, ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పచ్చడి చేసేటప్పుడు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే చల్లారిపోయింది. నేనైతే పచ్చడి చేసేసుకుంటున్నా. ఇందులో వేసి మిక్సీలో అన్నీ వేసేసానండి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నానని ఏమనుకోవద్దు. అంటే కొంతమంది వీడియో స్కిప్ చేసి చూసేవాళ్ళు మళ్ళీ అనుకుంటారు కదా అందులో ఏమీ వేసి చేయలేదని. ఈ మధ్యన అయితే ఒకరు ఇద్దరు చాలామంది ఉంటున్నారు మనల్ని ఇది చేయడానికి, బ్యాడ్ కామెంట్స్ పెట్టడానికి, అందుకని చెప్తున్నా మళ్ళీ. ఇప్పుడు ఇదైతే మిక్సీలో కచ్చా పచ్చాగా ఇంకొంచెం తిప్పుకుందాము. మా ఆయన ఓకే మొన్నటి నుంచి కొత్తిమీర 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 పచ్చడి అంటున్నాడు. ఓకే అయిపోయింది. ఇదిగోండి, ఇప్పుడైతే ఒక బాక్స్లో తీసేస్తాను. మిక్సీ జార్లో ఆకలి వస్తుంది, టైం రెండు దాటినట్టుందిగా.
లోడి వచ్చాడేంటి? రెండున్నర అవుతుంది. నేను ఇంకా పొద్దున్న లేసి ఏడున్నర అయిందేమో అనుకున్నా. టైం చూస్తే పదకొండున్నర అయింది. మేము పడుకునేసరికి ఐదు అయిపోయింది.
ఫోన్ చేస్తున్నావా?
ఎవరు
శాంతి చేస్తున్నాను.
అదేదో చేస్తుంది ఇప్పుడు.
ఇవన్నీ పచ్చడి అయితే ఇందులోకి తీసేసుకుంటున్నా. నేను పచ్చడి చేస్తే ఎట్లా ఉండిద్ది అంటే ఫ్రెండ్స్, మీరు అనుకోవచ్చు నేను మిర్చి తక్కువ వాడుతున్నానని. మా వాళ్ళు ఏం చేస్తారంటే కూర కలుపుకున్నట్టుగా చక్కగా కలుపుకుని తినేస్తారు, చాలా బాగుండిద్ది అనమాట. కొంతమంది పచ్చడి అంటే ఏమనుకుంటారంటే ఓన్లీ కారమే అనుకుంటారు. కానీ మా ఆయన ఏమంటాడంటే పచ్చడి అంటే కూర అంటాడు. అందుకని నేను అన్నీ కరెక్ట్గా సరిపోయేలాగా, అంటే మనం కర్రీకి ఎంత ఏ విధంగా అయితే సరిపడా కారం వేసుకుంటామో అదే విధంగా నేను పచ్చళ్ళలో కూడా వేస్తాను అనమాట. అంటే పిల్లలైనా సరే ఎవరైనా సరే తినేసేటట్టుగా. ఇదిగోండి, నేనైతే తాలింపు వేయను, ఎందుకంటే తాలింపు వేయడం వల్ల దీని ఫ్లేవర్ మారిపోద్ది, నాకు నచ్చదండి. అంటే కొంతమంది వేసుకో ఇష్టపడే వాళ్ళు వేసుకోండి. అద్భుతం, సూపర్ ఉంది.
గొంతు పోయిందా ఏంటి?
గొంతు వేడి చేసింది బాగా ఎండాకాలం, దానికి తోడు జర్నీలు ఏవో ఒకటి ప్రోగ్రామ్స్ వస్తున్నాయి కదా, అక్కడ వాటర్ ఇక్కడ వాటర్ అన్నీ కలిపి మిక్సింగ్ కొట్టేస్తున్నాగా, కూల్ డ్రింక్స్ అవి ఇవి అన్నీ ఇక గొంతు పోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ పచ్చడి అయితే అద్దరిపోయింది నిజంగా చూడండి.
మన సబ్ మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు కూల్ ట్యాబ్లెట్ అంటే ఏంటి అని కామెంట్ చేశారు.
అది నువ్వే చెప్పాలి, నాకైతే తెలియదు, నాకు అసలు అర్థం కాదు ఆ ట్యాబ్లెట్ గురించి.
చిన్నవాడు మొన్న ఇచ్చాడు కదా, అది గ్యాస్ కంట, గ్యాస్ పట్టేసినట్టుంటే ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే.
అంటే కొంచెం అనీజీగా ఉంటుంది కదండి, ఏదైనా ఫుడ్ ఎక్కువ తిన్నా, మసాలాల ఫుడ్ తిన్నా, లేదా కొంచెం ఇబ్బంది అనిపించినా, కొంచెం పట్టేసినట్టున్నా సరే, అలాంటి టైంలో అయితే ఆ ట్యాబ్లెట్ ఒకటి వేసుకుంటే కొంచెం బాడీ ఫ్రీ అయిపోద్దంట. ఏ ట్యాబ్లెట్ పేరని నన్ను అడగద్దు, నాకు తెలియదండి. ఒకవేళ ఈసారి వీలుంటే కనుక ట్యాబ్లెట్ ఏంటన్నది నేను పేరు చెప్తానమాట. నేను అడగలేదు పేరు, వీళ్ళు మామూలుగా మాట్లాడుకుంటుంటే నేను విన్నాను అనమాట. కూల్ ట్యా అంటే బాడీ మొత్తం ఫ్రీ అయిపోద్దని కూల్ ట్యాబ్లెట్ అంటారు, కానీ దానికి పేరు ఉంది, ఈసారి చెప్తా.
ఏంటి ఇప్పుడు విషయం?
అన్నం తింటారా
పెట్టేసి
ఫ్రెండ్స్? మర్చిపోయాను, మన సబ్స్క్రైబర్ ఇందిరా ఒకరు హాయ్ చెప్పమని అడిగారు. హాయ్ అమ్మా ఇందిరా, బాగున్నావా? మేమైతే చాలా బాగున్నాం, thank you so much. నేను పెట్టే ప్రతి వీడియోకి కామెంట్ చేస్తావు, thank you మా. నీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎప్పుడు అక్క నాకు లైవ్లో హాయ్ చెప్పక్క, లైవ్లో హాయ్ చెప్పక్క అని నన్ను అడిగిద్దండి. నేను మర్చిపోతున్నాను, సారీ మా ఇందిరా, లేట్ అయింది, ఏమనుకోవద్దు, ఓకేనా?
అన్నం పెట్టేసి పిల్లల్ని పిలు, తినేద్దాం. రెండున్నర అయిపోయింది మళ్ళీ ఇంకా తినరు వాళ్ళు.
సర్కస్ ఫీట్లు ఎందుకంటావా, కూడా తీసుకెళ్ళమంటావా?
ఉమ్.
చిన్ని రా, అన్నం తిందు కదా.
ఏ రండి చిన్నబాబు, నా నేను కూడా పిలు.
ఫోన్ కావాలా?
గ్రహాంతరవాసం ఉంది చూడు అక్కడ మధ్యలో.
అది గ్రహంతో వాసి.
అన్నం రండి అనగానే వెళ్ళిపోతారు, కానీ ఏమన్నా పెట్టాలా చెయ్యాలని కూడా
వెళ్ళి తీసుకొచ్చేయండి
ఏమన్నా పెట్టాలా మీ?
ప్లేట్లు పెట్టు,
ప్లేట్స్ అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేయండి, తినేద్దాం అందరం ఒకసారి, నలుగురం కూర్చొని తినేద్దాం.
కిందకు వచ్చేయచ్చు మరి.
కొంచెం కొంచెం పెట్టామా, టైం చాలా లేట్ అయిపోయింది, మూడు అవుతుంది కదా. ఇంకా
అమ్మో నిజమే, మూడు అయిపోయింది టైం. మూడింటికి ఫోన్ చేస్తున్నా.
కావాలంటే మళ్ళీ పెట్టుకోవచ్చు, అన్నం వేస్ట్ చేయకూడదు.
ఓకే, కొత్తిమీర పచ్చడి కూడా చూడు. పచ్చడి
ఇది
పచ్చడి కలుపుకోండి కొంచెం బాగుండిద్ది పచ్చడి. ఆ పచ్చడి కారం
వద్దు. కొద్దిగా వేయమ్మా, టేస్ట్ చూస్తా, నచ్చితే వేసుకుంటా.
కారమే ఉండదు ఆ పచ్చడి. చెప్పే నమ్మకం నేను ఎప్పుడు
చిన్నప్పుడే చెప్పావా?
చిన్నప్పుడే చెప్పా. అప్పుల్లో మన చిన్నప్పుడు రోజుల్లో మనం తినటానికి ఏమీ లేనప్పుడు ఆ పచ్చడి కొంచెం కారంగా చేసుకొని కొంచెం ఒక్క ముద్దకే కాకుండా అన్నం మొత్తం ఒక స్పూన్ పచ్చడి వేసుకొని కలుపుకొని తినేవాళ్ళు. అందుకని అంత కారం వేసి చేసుకునేవాళ్ళు. అలా ఏం చేసుకోవసరంలా, మనకి నోటికి రుచిగా ఎక్కువ కలుపుకొని తినేటట్టు చేసుకోవాలి. ఇప్పుడైతే పరిస్థితులను బట్టి మనం మారుతూ ఉండాలని చెప్పా.
చిన్నబాబుకి ఇష్టమైన కర్రీ.
బాగుందా పచ్చడి బుడ్డి బాబు?
ఆయన తినలేదు.
ఏదో నాకాడు కసక్కమని కసక్కమని నాకాడు నువ్వు ఇవ్వంగానే పెట్టేశాను నాకు కూడా. నువ్వు తినవా మా వాళ్ళు?
తింటున్నా. నేను తినకుండా ఏదో తిన్నట్టుగా అడుగుతున్నావు.
నువ్వు తినకుండా అసలు నేను ఎప్పుడన్నా తిన్నానా?
చాలు.
గోంగూర పచ్చడిలో ఉందమ్మా చూడటానికి.
ఉందా పచ్చడి లోన్ ఒక దెబ్బ కలిపి కలిపేసా, ఒక ముద్ద కలిపేసాడు.
ఎలా ఉందమ్మా లోడి?
బాగోలేదు, బాగా తిన్నాను.
కారంగా ఉందా?
చిన్నబాబు కూడా పచ్చడి తింటాడు.
కారంగా ఉండకూడదు ఎప్పుడైనా కొత్తిమీర పచ్చడి కానీ ఈ పుదీనా గోంగూర కానీ. కారం లేకపోతే అది కూర కలుపుకున్నట్టు మనం ఎక్కువ కలుపుకొని తింటాం. అలా ఆకుకూరలు తినడం వల్ల చాలా మంచిది.
చిన్నబాబు కూడా పచ్చడి కలుపుకున్నాడు. ఎలా ఉంది?
బాగుంది,
యావరేజ్గా ఉందా లేకపోతే ఎక్సలెంట్గా ఉందా?
బాగుంది. మరి అంత సూపర్ డూపర్ హిట్ కాకపోయినా బాగుంది.
పర్లేదన్నమాట. అయితే
నా జెన్యున్ రివ్యూ ఇదే.
ఉప్పు చాలదేమో అయితే, అందుకని నీకు అలా అనిపించింది.
ఉప్పు కాదు మా అన్నీ సరిపోయినాయి. నాకు కారంగా లేదు అందుకని
కారంగా ఉండాలి నీకు, కొంచెం ఎక్కువ కలుపుకో.
ఉప్పు కలుపుకున్నాను.
కొత్తిమీర ఫ్లేవర్ అయితే భలే వస్తుంది, నోట్లోంచి నీళ్ళు వస్తుంది, అలా ఉందన్నమాట. ఇది బాగుందమ్మా పల్లవ్. ఉప్పే కొంచెం లైట్గా తగ్గింది, అందుకే అడిగి తెలియదు ఆ టేస్ట్. లైట్గా ఉప్పు తగ్గింది, టేస్ట్ అయితే సూపర్ ఉంది.
వాటర్ బాటిల్.
ఉట్టి పచ్చడితో తినేయచ్చు. పచ్చడైనా పొడి పొడిగా కలుపుకొని తినడం నాకు ఇష్టం ఉండదు. కారం ఎక్కువ వేసి తక్కువ కలుపుకునే కంటే కారం తక్కువ వేసి ఎక్కువ కలుపుకోవడం బెటర్, కూర అయినా పచ్చడైనా. అదిరిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదండి వీడియో. ఇంకా ఇప్పుడు టైం అయితే మూడు అయిపోతుంది.
ఇది కూడా చూస్తాం.
తినేసి కాసేపు రెస్ట్ తీసుకుందాం. చిక్కుడుకాయ కూర అయితే
ఆ జర్నీ చేసి వచ్చేసరికి బాగా ఇదైపోయిందండి. మామూలుగా ఇంటికి వచ్చేసరికి నాలుగు అయ్యింది ఇంటికి వచ్చేసరికి. కాకపోతే అసలు ఉండలేకపోయాం ఆ ఎండకి, అక్కడ వేడికి తట్టుకోలేక దుమ్మంతా ఒళ్ళంతా అయిపోయి చిరాకు వస్తుంది. ఇంకా స్నానం అది చేసి పడుకునేసరికి ఉదయం ఐదు అయింది అనమాట. అందుకని చెప్పి లేచేసరికి కొంచెం లేట్ అయిపోయింది. పెళ్ళి అయితే బాగా జరిగింది. అలాగే ప్రయాణం కూడా చక్కగా ఎంజాయ్ చేసాం. ఫ్యామిలీ అంతా ఏదో సినిమాల్లో చూసినట్టుగా సరదాగా ఉంది జర్నీ పెళ్లి బస్సులో. మీరు కూడా చూశారు కదా.
మ్మ్.
చిక్కుడుకాయ కూర బాగుంది.
చిక్కుడుకాయ కూర చాలా బాగుందమ్మా. నాటు చిక్కుడుకాయలా?
నాటు చిక్కుడుకాయలే.
నాకు ఇష్టమైన కూరగా ఏదైనా బాగుంది.
బాగుందమ్మా చిక్కుడుకాయ కూర. పెరుగు.
పెరుగు పక్కనే ఉంది, ఏదేసుకుంటావు నీ ఇష్టం.
చాలా బాగుంది,
ఓకే,
కమ్మగా ఉంది.
చిక్కుడుకాయ కూర అయితే బాగుందని చెప్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళైతే.
Recipe of the day.
Okay అండి, మరి ఇవాళకి ఇదైతే మన వీడియో అండి. చిక్కుడుకాయ కూర కొత్తిమీర పచ్చడి అయితే నేను ఈరోజు చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.
Bye.
Bye friends.
Bye.